Hey guys, welcome to our channel. So episode గురించి అనాలిసిస్ చేద్దాం. అంతకంటే ముందు ఇక్కడ జరిగిన త్రీ ఛాలెంజెస్లో సంచలనంగా ఎవరు కరెక్ట్గా చేశారో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే త్రీ ఛాలెంజెస్ గురించి కూడా మనం క్లియర్ కట్గా మాట్లాడేసుకుందాం. సో స్టార్టింగ్ ఎపిసోడ్ చూస్తే ఇక్కడ Nominations జరిగాయి కదా. Nominations లో ఎక్కువగా బాధపడింది యష్మి. Because ఎందుకంటే తను ఎవరినైతే ఎక్స్పెక్ట్ చేయలేదో వాళ్ళ దగ్గర నుండే నామినేషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. First Nagamanikanta, second Sonia. First Nagamanikanta గురించి మాట్లాడుకుందాం. నాగమణికంఠ గురించి మీరు ఆలోచిస్తే నేను గమనించాను, మరి మీరు గమనించాలో లేదో నాకు చెప్పండి. ఫస్ట్ ఎవరైతే ఫ్రెండ్షిప్ చేస్తాడో వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ నామినేషన్లో పక్కాగా ఉంటారు. అలాగే యష్మితో కూడా మంచి ఫ్రెండ్లీగా, మంచి ర్యాపో, అలాగే మంచి ఫ్రెండ్లీ నేచర్గా ఉన్నాడు. తన దగ్గర ఎక్కడైతే పాయింట్ దొరికిందో అదే తీసుకొచ్చి నామినేషన్ పెట్టడం జరిగిందనమాట. ఏదో లేని దాన్ని చిన్న పాయింట్ తీసుకొని నామినేషన్ పెట్టేసరికి యష్మికి బాగా కోపం వచ్చేసింది. నువ్వు నాతో ఫ్రెండ్లీగా ఉండి నా దగ్గరే నువ్వు నెగిటివ్ పాయింట్ తీసి నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పడం జరిగింది. బట్ నాగమణికంఠ ఏమంటున్నాడంటే, నువ్వు ఫ్రెండ్ అయినా సరే నీ దగ్గర తప్పు ఉన్నప్పుడు ఒక గేమర్గా నేను పాయింట్ రేజ్ చేస్తాను అని క్లియర్గా చెప్పాడనమాట. నెక్స్ట్ Sonia నామినేషన్ కూడా అంతే. వీళ్ళిద్దరు పరంగా తనకి యష్మికి బాగా కోపం రావటం, సరే Eliminations అయిపోయినాయి కదా, కామ్ ఉండొచ్చు కదా, అసలుకే యష్మి బాగా కోపంలో ఉంది, చిరాకులో ఉంది, మళ్ళీ వెళ్ళి కదిలించడం ఎందుకు? యష్మి ఒక చోటు ఉంది, వెనక నుండి నాగమణికంఠ వెళ్ళి హగ్ చేసుకొని సారీరా అని చెప్పడం జరిగింది. అప్పటికి యష్మి చాలా కోపంలో చాలా పేషెన్స్తో తను చాలా కంట్రోల్ చేసుకుని ఉంటుంది. నెక్స్ట్ బిగ్ బాస్ అనౌన్స్ చేశారనమాట హౌస్ మేట్స్కి, రేషన్కి లాస్ట్ వీక్ ఎలా అయితే మీరు పోటీ పడారో ఇప్పుడు కూడా ఆ టైం రావడం జరిగింది. సో ఇప్పుడు టూ క్లాన్స్ ఉన్నాయి కాబట్టి ఏ క్లాన్ అయితే విజేతగా నిలుస్తారో వాళ్ళకి రేషన్ అనేది అన్లిమిటెడ్గా ఉంటుంది అని. సో దానికోసం పోటీ పడాలన్నమాట. సో దానికి త్రీ ఛాలెంజెస్ అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ ఛాలెంజ్ వచ్చి ఫోటో పెట్టు ఆగేటట్టు. ఈ ఛాలెంజ్లో ఫస్ట్ Nikhil క్లాన్ నుండి పృథ్వీ రావడం జరిగింది. అభయ్ క్లాన్లో వచ్చి నబీల్ రావడం జరిగింది. ప్రతిసారి పృథ్వీ ఏం చేస్తాడు గేమ్లో, ఒకళ్ళు నెట్టడం కానీ వాళ్ళు ఆడేది కొంచెం కొలాప్స్ చేయడం కానీ చేస్తూ ఉంటాడు. బట్ ఈ గేమ్లో కావాల్సిందే అది. సో నబీల్ పృథ్వీ ఇద్దరు రావడం జరిగింది. ఆ ఇద్దరిలో కూడా విజేతగా నిలిచింది నబీల్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అని ఇచ్చారు. అలాగే పృథ్వీ కూడా ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా టచ్ చేసుకోకుండా గేమ్ ఆడాలి అంటే కుదిరే పని కాదు. ఎందుకంటే ఒకళ్ళు ఒక స్లాట్లో మొత్తం ఫొటోస్ పెట్టిన తర్వాత వేరే వాళ్ళ స్లాట్లో కూడా ఫొటోస్ పెట్టాలి. ఫస్ట్ అది పెట్టిన తర్వాత వేరే వాళ్ళ స్లాట్లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా డిఫెండ్ చేయాల్సిందే. వేరే వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ స్లాట్లోనే ఫొటోస్ తీసేస్తారు కదా. సో ఇద్దరు డిఫెండ్ చేసుకోవాలి, గేమే అది. డిఫెండ్ చేసుకోకుండా ఓవర్గా ఉంటే అది గేమ్ లా ఉండదు, చూసే వాళ్ళకి కూడా చూడబుద్ధి కాదు. సో ఒక స్లాట్లో ఫొటోస్ పెట్టిన తర్వాత తన స్లాట్లో పెట్టిన తర్వాత వేరే స్లాట్లోకి వెళ్ళి పెట్టొచ్చు.
అది Bigg Boss rule. So defend చేసుకోవద్దు, అలాగే వాయిలెన్స్ వద్దు అని ఏమి లేదు. వాళ్ళు సపరేట్గా వాళ్ళు రూల్స్ పెట్టుకొని అదే అని చెప్పి మళ్ళీ దాని మీద ఇంకో డిస్కషన్ పెట్టుకొని లాగ్ చేస్తున్నారు తప్ప ఎపిసోడ్లో అయితే చిన్నగా చూపించేశారు. బట్ లైవ్లో అయితే చాలా లాగ్ అయిపోయింది. కానీ చివరికి నబీల్ గెలవడం జరిగింది. నెక్స్ట్ టాస్క్ వచ్చి నత్తల్లా సాగు ఒకటి వదలకు. సో ఈ టాస్క్లో వచ్చి ఏం జరుగుతుందంటే టూ క్లాన్స్ ఉన్నాయి. ఆ టూ క్లాన్స్లో ఉండి ఇద్దరిద్దరు రావాల్సి వస్తుంది. ఇద్దరిద్దరు వచ్చినప్పుడు నత్తల్లాగా ఒక డ్రెస్ వేసుకుంటారు. వాళ్ళు ఏం చేయాలంటే స్టార్టింగ్ పాయింట్లో క్యాబేజెస్ ఉంటాయి. ఒక టీంలో ఒకరు రావాలి, ఇంకొక టీంలో ఇంకొకరు రావాలి. వాళ్ళు ఆ క్యాబేజ్ని హెడ్తో నెట్టుకుంటూ నెట్టుకుంటూ అది కూడా పాగుతూ ఎండ్ పాయింట్ తీసుకెళ్ళి క్యాబేజ్ ఎవరైతే ఫస్ట్ అక్కడ పెడతారో నెట్టుకుంటూ నెట్టుకుంటూ, మళ్ళీ హ్యాండ్స్ యూజ్ చేయకూడదు, ఏం చేయకూడదు, ఓన్లీ పాగుతూ పాగుతూ వెళ్ళి ఆ హెడ్తోనే కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళి నెడుతూ నెడుతూ క్యాబేజ్ని ఎండ్ పాయింట్ తీసుకుని రావాలి. వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళు వస్తారనమాట. ఓం కూడా ట్రై చేశారు అండ్ ప్రేరణ కూడా Sonia గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. బట్ లాస్ట్కి Nikhil టీం వాళ్ళే విన్ అయ్యారనమాట. Sonia అండ్ Nikhil హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా సూపర్గా ఆడారు. నెక్స్ట్ ఛాలెంజ్ వచ్చి బుర్రని కొట్టు రేషాన్ని పట్టు. ఈ ఛాలెంజ్లో చూసుకుంటే చాలా డిస్కషన్స్, చాలా ఆర్గ్యుమెంట్స్, చాలా అంటే చాలా జరిగాయి. బట్ ఇక్కడ అసలు ఏం జరిగిందో ఫస్ట్ మాట్లాడేసుకుందాం. సంచాలక్గా ఉంది Sonia. Nikhil క్లాన్ నుండి Nikhil రావడం జరిగింది. అలాగే అభయ్ క్లాన్ నుండి అభయ్ రావడం జరిగింది. వాళ్ళ ఫుల్ బాడీ అంతా కూడా బెలూన్స్ పెట్టడం జరిగింది అనమాట. ఎవరి క్లాన్లో ఎక్కువ బెలూన్స్ ఉంటాయో వాళ్ళు విజేతగా ప్రకటిస్తారు ఇక్కడ. సో ఆ బాక్స్ ఏదైతే స్క్వేర్ టైప్ ఒక బాక్స్ ఉందో దాని నుండి బయటికి రాకూడదు, అది రూల్. అండ్ అక్కడ మైనస్ పాయింట్ ఏం జరిగిందంటే Nikhil కి ఆ స్టిక్ అనేది కొట్టేటప్పుడు టూ టైమ్స్ విరిగిపోయింది అనమాట. సో దాంతో అక్కడ జరిగిన మిస్టేక్ సో ఆ ఎండ్ ఆఫ్ the game వరకు అదే స్ప్రెడ్ అవుతూ వచ్చింది. సో చివరికి Nikhil క్లాన్ వాళ్ళు విన్ అయ్యారు. సో సంచాలక్గా Sonia ఉంది. Sonia కరెక్ట్గా డెసిషన్ తీసుకుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ అబ్బాయి తప్పు చేశాడు. ఎందుకంటే ఆ బాక్స్ నుండి బయటికి రాకూడదు ఎన్నిసార్లు చెప్పినా రావడం జరిగింది. అలాగే అతని దగ్గర Nikhil దగ్గర స్టిక్ లేకపోతే పాజ్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ టూ టైమ్స్ కూడా స్టిక్ ఇవ్వడం జరిగింది. అంతవరకు ఆగాలి, ఎందుకంటే అతని దగ్గర స్టిక్ లేదు కదా. కానీ అబ్బాయి మళ్ళీ ఆ స్టిక్ తోని కొట్టడం జరిగింది, పాజ్ చెప్పిన వినలేదు. సో ఇది కొన్ని కొన్ని మిస్టేక్స్ జరగడం వల్ల ఆ ఈ గేమ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి అనమాట. సంచాలక్గా నువ్వు ఉండి వాళ్ళని సపోర్ట్ చేస్తావు, మాకు సపోర్ట్ చేయవు, ఇది అన్ఫేర్ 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 అని. సో ఈ రీజన్ లెస్ దాని గురించి ఎక్కువ ఆర్గ్యుమెంట్ జరిగింది. ఎక్కువ లాగ్ చేయకుండా అసలు ఏంటో వివరంగా నేను చెప్పడం జరిగింది. So last end of the ఛాలెంజ్లో గెలిచింది Nikhil క్లాన్ వాళ్ళు. సో అన్లిమిటెడ్ రేషన్ కూడా Nikhil వాళ్ళకి వస్తుందన్నమాట. సో ఇంతవరకు ఈ వీడియో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.